ఫ్రెండ్స్, సహజంగా అందరి తల్లులు ఇచ్చే ఒక కంప్లైంట్ ఉంటుంది. ఏంటి అంటే, మా పిల్లలు మా మాట వినరు, మా పిల్లవాడు చాలా అల్లరి చేస్తున్నాడు, మా పిల్లవాడు అస్సలు మాట వినరు, చెయ్యరు, అది ఇది అని చెప్పేసి పిల్లల మీద అమ్మలు చాలా కంప్లైంట్స్ చేస్తుంటారు. ఈ రోజు ఒక పిల్లవాడి యొక్క స్టోరీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ పిల్లవాడి కన్నా అల్లరి పిల్లవాడైతే మీ పిల్లవాడు మాత్రం కాదు అన్నది మాత్రం వాస్తవం. వందే మాతరం. Hello friends, welcome to your channel motivation journey. ఒక మహోన్నతమైన మార్పు కోసం. బోస్టన్ అనే సిటీలో కొన్ని సంవత్సరాల క్రితం ఒక అబ్బాయి, ఆ పిల్లవాడికి చాక్ అంటే చాలా ఇష్టం, నైఫ్. ఆ చాకుతో వాడు ఏం చేసేవాడంటే, వీధిలో ఉన్న స్కూటర్స్ తాలూకా సీట్లు, బైక్స్ తాలూకా సీట్లు, ఏవైనా చెట్లు మొక్కలు ప్రతి ఒక్కటి కూడా ఆ చాక్తో కోసేయడం, దాన్ని నష్టపరచడం, దాన్ని ఇబ్బంది పెట్టడం. మొత్తం వీధి మొత్తం కూడా వాడు చేసిన ఆ చాకుతో చేసిన అల్లరి పనులకి వీధి మొత్తం కూడా భయపడే వాళ్ళు అనమాట. రోజు ఎన్నో కంప్లైంట్స్ వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చేవన్నమాట. వాళ్ళ అమ్మ అయితే విసిగిపోయేదనమాట. ఆ తల్లి యొక్క పరిస్థితి ఏంటంటే, తన భర్త తన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అనమాట. తను కుటుంబ భారం మొత్తం మోయాలి. ఈ కుటుంబ భారం మోయవలసిన పరిస్థితిలో ఆవిడ ఒక జాబ్ కాదు, రెండు రెండు జాబ్స్ చేయవలసి వస్తుంది అనమాట. అటువంటి పరిస్థితిలో ఈ పిల్లడితో ఏం చేయాలో అర్థం కాక ఆ తల్లి ఒకరోజు కూర్చోబెట్టి ఆ పిల్లవాడిని అడిగిందనమాట, ఏం చేస్తున్నావు నాన్న, ఈ చాక్ ఏంటి అని అడిగింది. ఈ చాక్ అంటే నాకు చాలా ఇష్టం అన్నాడు. ఓహో, అంత ఇష్టమా, వెరీ గుడ్ అమ్మా, చాక్ ఇష్టమే కదా, నువ్వు ఎప్పుడైనా అనుకుంటున్నావా ఈ చాక్ ఎప్పుడు నీతో ఉండాలని చెప్పేసి? ఈ చాక్ నాతోనే ఉండాలి అనుకుంటున్నాను, అందుకే నాకు చాక్ అంటే చాలా ఇష్టం, కానీ అందరూ తిడుతున్నారు నన్ను అని చెప్పేసి ఆ పిల్లవాడు చెప్తాడు. అప్పుడు ఆ తల్లి ఏం చెప్తుంది అంటే, నువ్వేం కోరుకుంటున్నావు, ఎప్పుడు ఈ చాకు నీతో ఉండాలి కదా, ఈ చాకు నీతో ఉన్నా కూడా ఎవరు నిన్ను తిట్టకూడదు కదా, అందుకే నీకు ఒక చక్కటి సీక్రెట్ చెప్తాను విను అంటాడు అనమాట. అప్పుడు చెప్పమ్మా అంటాడు వాడు. ఆ పిల్లవాడిని తీసుకొని ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. ఆయన ఒక సర్జన్ అనమాట. చూడు, ఆయన చేతిలో కూడా చాకు ఉంది కదా అని చూపిస్తూ చెప్పిందనమాట. ఈయన చాకు పట్టుకుంటే ఎవ్వరు కూడా ఆయన్ని కోప్పడరు. ఎందుకో తెలుసా, ఆయన చాకుతో చాలా మంది యొక్క ప్రాణాలు నిలబెడుతుంటాడు. ఆయన చాకుతో పది మందికి ఉపయోగపడే పనులు చేస్తుంటారు. ఆ చాకు ఒక్కొక్కరికి లైఫ్ ఇస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఆయన చాకు పట్టుకున్నా కూడా ఎవ్వరు ఆయన తిట్టరు. ఇప్పుడు చూడు, ఆ రూమ్ నుంచి ఆయన బయటకు వస్తారు కదా, వచ్చేటప్పుడు చూడు అందరూ ఆయన నమస్కరిస్తారనమాట అని చెప్పి ఒక సర్జన్ని చూపించి ఆ తల్లి చెప్తుందనమాట ఆ పిల్లవాడికి, నువ్వు కానీ నీ లైఫ్ టైం ఈ చాకు నీతో ఉండాలంటే మాత్రం నువ్వు మంచి పనులు మాత్రమే చెయ్యాలి అని అన్నది. అలాగే అమ్మా అని చెప్పేసి ఆ పిల్లవాడు ఒప్పుకున్నాడు. ఈ పిల్లవాడికి అలాంటివి రోజు ఒక లైబ్రరీ నుంచి ఒక పుస్తకం తెచ్చి ఒక మంచి కథలు చెప్తూ అలా చేసి ఇలా చేసి ఆ పిల్లవాడికి ఆ తల్లి ఎంత ట్రైన్ అప్ చేసిందంటే, కొన్ని సంవత్సరాల తర్వాత ఆ పిల్లవాడికి స్కాలర్షిప్ వచ్చింది. ఆ పిల్లవాడి స్కాలర్షిప్ వచ్చిన తర్వాత ఆయన ఎంత స్థాయికి ఎదిగాడంటే ఈ ప్రపంచంలో మొట్టమొదటిసారి సర్జరీ జరిగింది చూసారా, తలలు కలిసిన కవల పిల్లలు పుడతారు కదా, అటువంటి పిల్లలకి సర్జరీ చేసి ప్రపంచ చరిత్రలోనే నిలిచిపోయాడనమాట. అంతటి ఉన్నత స్థాయికి అత ఆ పిల్లవాడు ఎదిగాడనమాట. తదుపరి Hopkins University of Medical Science లో పెడియాట్రిక్ డిపార్ట్మెంట్ లో హెచ్ఓడిగా ఆయన సేవలు అందించారు. యుఎస్ పాలిటిక్స్ లో కూడా కొన్ని సేవలు ఇప్పుడు ఆయన అందిస్తున్నారు. అటువంటి వ్యక్తి ఎవరో కాదు, బెన్ కార్సన్ అనే the great paediatric neuro surgeon. నేను మీతో చెప్పొచ్చేది ఏంటి అంటే, ఈ ప్రపంచంలో ఎంతమంది మోటివేషనల్ స్పీకర్స్ వచ్చినా, ఎంతమంది సైకాలజిస్టులు వచ్చినా సరే మీ పిల్లల్ని మార్చలేరు. కేవలం ఒక తల్లిగా, ఒక తల్లి చెప్పిన మాటలు, ఒక తల్లి చెప్పిన ప్రేమ, ఒక తల్లి ఇచ్చిన ట్రైనింగ్ వల్ల మాత్రమే పిల్లలు మారుతారు. పిల్లలు వాళ్ళ జీవితాల్లో ఉన్నత శిఖరాలకు ఎదగలరన్న నమ్మకంతో నేను చెప్తున్నాను. ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి బిడ్డకి అండగా దండగా నిలిచి మంచి ఉన్నత స్థాయికి తీసుకెళ్తున్నటువంటి ప్రతి తల్లికి కూడా నా హృదయపూర్వక matru devo bhava. Thank you very much for your valuable time. Bharat Mata key జై.